విశాఖపట్నంలో ఈరోజు National Human Rights Protection Forum Birla Junction కార్యాలయంలో ఎన్హెచ్ఆర్పిఎఫ్ ఫౌండర్ చైర్మన్ మరియు సీఈఓ టిఎస్ రామచంద్ర నాయుడు ఆధ్వర్యంలో ఎన్హెచ్ఆర్పిఎఫ్ బోర్డులో న్యాయవాదులు, లీగల్ బోర్డు మెంబర్స్తో సంస్థలో చేయవలసిన విధి విధానాల కోసం ప్రజల్లో చట్టాలపై అవగాహన ఏ విధంగా కలిగించాలి, వారి యొక్క హక్కుల గురించి ఏ విధంగా చైతన్యపరచాలి, సైబర్ నేరాల్లో ప్రజల అవగాహన విషయంలో న్యాయవాదుల సూచనలు, సలహాలతో చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎన్హెచ్ఆర్పిఎఫ్ విశాఖపట్నం, అనకాపల్లి, విజయనగరం జిల్లాల నుండి న్యాయవాదులు హాజరయ్యారు. వారికి ఐడి కార్డ్స్, కిట్స్ ను ఇస్తూ ఇటువంటి సమావేశాలు ప్రతి నెల ఆఖరి ఆదివారం జరుగుతాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్హెచ్ఆర్పిఎఫ్ సభ్యులు, న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు.
Good morning, one and all. Uh, I am uh, T S Ramachandra Naidu, Chairman, C E O of uh, National Human Rights Protection Forum. ఈరోజు ప్రత్యేకంగా ఈ ప్రెస్ మీట్ ఇవ్వడానికి కారణం ఏంటంటే, ఆ, ఈరోజు బిర్లా జంక్షన్ విశాఖపట్నంలో మా ఎన్హెచ్ఆర్పిఎఫ్ జాతీయ కార్యాలయంలో మా యొక్క ఎన్హెచ్ఆర్పిఎఫ్ అడ్వకేట్స్కి ప్రత్యేకంగా ఆ, ఏ విధంగా ముందుకెళ్ళాలి హ్యూమన్ రైట్స్ కేసెస్ మీద కానీ, అలాగే ఆర్గనైజేషన్ యాక్టివిటీస్ మీద కానీ, తర్వాత వచ్చే సమస్యలపై కానీ, ఇవన్నిటి మీద ఏ విధంగా ముందుకెళ్ళాలి అనే విషయాలపై ప్రత్యేకమైన చర్చ అనేది జరిగింది. దీంట్లో మా యొక్క ఎన్హెచ్ఆర్పిఎఫ్ విశాఖపట్నం, అలాగే అనకాపల్లి, విజయనగరం జిల్లాలో ఉన్న ఎన్హెచ్ఆర్పిఎఫ్ అడ్వకేట్స్ దాదాపు ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు మంది వరకు అడ్వకేట్స్ హాజరయ్యారు. ఆ, అలాగే వీళ్ళల్లో కొంతమందికి ఐడి కిట్స్ అనేవి కూడా ప్రదానం చేయడం జరిగింది. ఆ, ముఖ్యంగా ఈ అడ్వకేట్ అడ్వకేట్స్ అందరినీ పిలిచి ఆ, మీటింగ్ పెట్టడానికి, సమావేశపరచడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, how to develop the advocacy and how to create awareness, cyber crime awareness గురించి కానీ, అలాగే కొత్త చట్టాల మీద కానీ, ప్రజల్లో ఏ విధమైన ఆ, చట్టాలపైన ఏ విధంగా అవగాహన కలిగించాలి, అలాగే వాళ్ళ హక్కుల గురించి ఎలా గుర్తు చేయాలి, ఆ, వాళ్ళని చైతన్యపరచడానికి కానీ, లీగల్ అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేయడానికి కానీ, ఈ అన్నిటి గురించి కూడా ఆ, వే- మన అడ్వకేట్స్తో చర్చించడం జరిగింది. అయితే ప్రతి ఒక్క అడ్వకేట్ కూడా వారికి సంబంధించిన సూచనలు, సలహాలు అన్నీ అందించి ఆ, మాకు ఎంతగానో కోఆపరేట్ చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి సమాచార సమావేశాలు అనేవి ప్రతి నెల కూడా నాలుగో ఆదివారం అనేది మా ఎన్హెచ్ఆర్పిఎఫ్ ఆఫీస్లో జరుగుతాయి. అలాగే ట్రైనింగ్ క్యాంప్స్ గురించి కానీ, ఎన్హెచ్ఆర్పిఎఫ్ యాక్టివిటీస్ కానీ, ఈ అన్నిటి గురించి కూడా ఈ సమావేశంలో ప్రత్యేకంగా చర్చించడం జరిగింది. అలాగే తదుపరి కార్యాచరణ ఏంటి అన్నది ఆ, త్వరలో నేను మళ్ళీ మీడియా సమక్షంలో మీ అందరికీ తెలియజేస్తాను. Thank you.